అచ్చంపేటలో ఎవలో ఉన్నారు ఎవలో పోయినరు అని బాధపడే అవసరం లేదు. గింతమంది మీరుండంగా గింతమంది మీరుండంగా గులాబీ దండుకొచ్చిన భయమేమీ లేదు, ఇబ్బంది ఏం లేదు. మంచి నాయకుణ్ణి మళ్ళా మంచి నాయకుణ్ణి మీ అభిప్రాయం మేరకు, మీ అందరి ఆలోచన మేరకు KCR గారు మళ్ళా అచ్చంపేటకు పంపిస్తారు. తప్పకుండా KCR గారు ఎవరికి బొట్టు పెట్టి తమ్ముడు ఈయన నా అభ్యర్థి అంటే ఆయనకు కాదు మీరు వేసే ఓటు KCR గారికి. కాబట్టి మళ్ళీ KCR గారు రావాలి అంటే అచ్చంపేట మీద గులాబీ జెండా ఎగిరేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.